Hi hello everyone, welcome to our channel Sambha Shiva. నా పేరు కీర్తి. ఈరోజు మనతో ఉన్నారు వెంకట శర్మ పంతులు గారు. నమస్కారం పంతులు గారు.
నమస్కారం.
పంతులు గారు, మన ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా కూడా మొదటిగా వినాయకుడికి ఎందుకు పూజిస్తారు? దీని వెనకాల ఏమైనా కారణాలు ఉన్నాయా?
అవును, అందరికీ ఈ భావన ఉంటుంది. ముందుగా అన్ని దేవుళ్ళు ఉన్నారు కదా, మరి వినాయకుడిని ఎందుకు పూజ చేయాలి? అందరికీ కొంతమంది తెలియవచ్చు, తెలియకపోవచ్చు. మరి ఎందుకు చేయాలనేది చెబుతాను. ఆ యొక్క అందరు దేవుళ్ళు దేవతలు వచ్చి శివుడిని పార్వతులు అడుగుతారు. ఏమనంటే, ఈ విజ్ఞానికి ఆధిపతులను ఎవరు చేయాలి అని అడుగుతూ ఉంటే, అప్పుడు శివపార్వతులు ఆలోచించి, మరి ఇద్దరు కొడుకులు ఉన్నారు, సుబ్రహ్మణ్య స్వామి మరి వినాయకుడు, వీళ్ళిద్దరు ఎవరు చేయాలని భావనతోని వాళ్ళకు ఇద్దరు కూడా ఒక షరతు పెడతా ఉంటాడు. మీరిద్దరు కూడా విశ్వంలో ఉన్నటువంటి అన్ని నదుల స్నానాలు చేసి ఎవరైతే ముందు నా దగ్గరికి వస్తారో వాళ్ళకే ఈ విజ్ఞానికి ఆధిపతిగా ఇస్తానని చెబుతూ ఉంటాడు. అప్పుడు ఆ గణపతి సుబ్రహ్మణ్య స్వామి కూడా ఇద్దరు కూడా తండ్రి చెప్పిన మాటను దవదాదకుండా సరే అని చెప్పి ఇద్దరు బయలుదేరడానికి సిద్ధమవుతారు. కానీ సుబ్రహ్మణ్య స్వామికి వాహనము నెమలి, విఘ్నేశ్వరుడికి వాహనము ఎలుక. మరి నెమలి ఎగిరిపోయినా తీసుకువెళ్తాగలుగుతుంది, కానీ ఎలుక పోయేసరికి చాలా లేట్ అవుతూ ఉంటుంది. అప్పుడు సుబ్రహ్మణ్య స్వామి అనుకుంటాడు, నేనే ముందు వెళ్ళగలను అని మనోగర్వంతో నేనే విజయం చెందుతాని తన మనసులో గట్టిగా భావన పెట్టుకొని వెళ్తూ ఉంటాడు. ఇక విఘ్నేశ్వరుడు నా యొక్క నన్ను తీసుకొని ఈ ఎలుక ఎప్పుడు పోయేది, నేను ఎప్పుడు తిరిగి వచ్చేది అని చెప్పి ఆలోచిస్తూ, నా దగ్గర ఉన్న తల్లిదండ్రులే విశ్వమంతటి అన్నిటికీ ఆధిపతులు, మరియు ఇక్కడున్న తల్లిదండ్రులే నదులు సముద్రాలు, మరి అలాగే శివుని పైనే గంగా ఉంది, అన్ని నదులు ఇక్కడనే ఉంటాయని చెప్పి నా తల్లిదండ్రులకు మించిన సముద్రాలు ఏవీ లేవు, విశ్వమంతా ఇక్కడనే ఉందని చెప్పి ఆ గణపతి తాను అలా ఆలోచించి అలా తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఉంటాడు. అలా ఒక్క ప్రదక్షిణ చేస్తూ ఉంటే ఆ సుబ్రహ్మణ్య స్వామి కన్నా ముందే తాను ఒక నది స్నానం చేసి ముందుకు వెళ్తూ ఉంటాడు, ఆశ్చర్యపోతాడు. అలా అన్ని ప్రదక్షిణలు చేసేసరికి అన్ని సముద్రాల్లో కూడా ఇతనే ముందు స్నానం చేసి వెళ్ళిపోతున్నట్టుగా కనబడుతూ ఉంటాడు సుబ్రహ్మణ్య స్వామికి. ఆశ్చర్యపోతాడు సుబ్రహ్మణ్య స్వామి. అట్లా వచ్చిన తర్వాత పరమేశ్వరుడు అంటాడు, ఏ నదిలో స్నానమైనా కానీ ముందుగా గణపతే ముందుగా చేసి వచ్చినాడు, నువ్వు వెనుకకే వచ్చినావు కాబట్టి ఈ గణపతినే విఘ్నులకు ఆధిపతిగా చేయమని ఆ రోజు విఘ్నులకి ఆధిపతిగా చేసి ముందుగా అతని పూజ చేస్తారు. అంటే మనం ఏ పూజ చేసినా ఆ విఘ్నానికి అధిపతి అయినటువంటి విఘ్నేశ్వరుని పూజ చేసి ప్రారంభిస్తాం. ఎందుకంటే విఘ్నాన్ని తొలగించేటువంటి స్వామి, ఎందుకంటే ఆల్రెడీ శివుడు విఘ్నానికి అధిపతిగా గణపతిని మనకి పెట్టినాడు కాబట్టి అలా ఏ పూజ చేసినా శుభకార్యంలో ముందుగా విఘ్నాన్ని తొలగించేటువంటి విఘ్నేశ్వరుడికి పూజ చేసే మనం మిగతా పూజలు కూడా చేస్తాము. అంటే విఘ్నేశ్వరుడు విఘ్నాధిపతి అయిన రోజునే మనము విఘ్నేశ్వరుడు పూజ చేయడం జరుగుతుంది.